శవ రాజకీయాలు వైసీపీకి పుట్టుకతో వచ్చాయి. గంజాయిని పెంచి పోషించింది వైసీపీ. బాలిక కుటుంబానికి అండగా ఎంపీ, ఎమ్మెల్యే, టీడీపీ. శవ రాజకీయాలు వైసీపీకి పుట్టుకతో వచ్చాయని, వాళ్ళ బాబాయి హత్యతోనే రాజకీయాలు మొదలుపెట్టారని టీడీపీ పట్టణ అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి అన్నారు. శనివారం గుమ్మలదిబ్బ మైనర్ బాలిక కుటుంబాన్ని టీడీపీ నేతలు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మీద బురద చల్లేందుకు వైసీపీ అభాండాలు వేస్తోందని, మైనర్ బాలికపై జరిగిన ఘటనలో స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలు అన్ని విధాలా అండగా ఉన్నారని, ఘటన జరిగిన వెంటనే ముద్దాయిలను అదుపులోకి తీసుకోవటం జరిగిందన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శ పేరుతో వచ్చి ఆరోపణ చేయటం సరికాదన్నారు. ఇలాంటివి ఏమైనా ఉంటే వారి నియోజకవర్గంలో పెట్టుకోవాలని హెచ్చరించారు. టీడీపీ ప్రభుత్వంలో గంజాయిని కూకటి వేళ్లతో పెకలిస్తోందని, కోవూరు చరిత్రలో గంజాయి బ్యాచ్ రోడ్ల మీద నడిపించిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో స్థానికంగా ఉండేటువంటి గుమ్మడిదిబ్బ కాలనీకి సంబంధించి కొత్త కాలనీలో ఒక నాలుగు రోజుల క్రితం ఒక పాపని గంజాయి మత్తులో ఉండేటువంటి ఒక ఇద్దరు మైనర్ బాలురు అమ్మాయిని కొంచెం గందరగోళం చేయడం, ట్రీట్మెంట్ నిమిత్తం అమ్మాయిని మద్రాస్ తీసుకెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ అక్కడ విఫలం అవ్వడం, దురదృష్టవశాత్తు ఆ పాప ఈరోజు నిన్న మార్నింగ్ మరణించడం జరిగింది. దానికి సంబంధించి మా స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారు రెండు మూడు రోజుల నుంచి పూర్తి స్థాయిలో పర్యవేక్షణలో ఉన్నారు. ముద్దాయిల్ని ఆ రోజుకు ఆ రోజే ఇక్కడ ఉండేటువంటి పోలీస్ సిబ్బంది వారు పట్టుకోవడం, పోలీస్ స్టేషన్లకు తరలించడం కూడా జరిగింది. శవరాజకీయాలు అనేది ఈ వైసీపీకి పుట్టుకతో వచ్చినటువంటివి. అధికారం వచ్చిందే వాళ్ళకి వాళ్ళ బాబాయ్ మరణంతో పాటే, అదేవిధంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇట్లాంటి శవ రాజకీయాలు చేసేదానికి మా మా కూటమి ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో పనిచేయదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముద్దాయిల్ని ఖచ్చితంగా శిక్షిస్తారని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పని మా విపిఆర్ ఎంపీ గారు, అదేవిధంగా ఎంఏ ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మా కార్యకర్తలందరూ కూడా ఆ కుటుంబానికి ఈరోజు ఉదయం నుంచో మొన్న హాస్పిటల్ దగ్గర నుంచి ఫాలోఅప్లో ఉండడం చేయడం ఇవన్నీ చేసుకొచ్చారు. భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటామని చెప్పినటువంటిది పూర్తి స్థాయి భరోసా ఇచ్చారు. అయితే ఈ టైంలో ఇక్కడ కావాలని వచ్చి ఒక రెచ్చగొట్టేటువంటి ఒక రాజకీయాలు చేస్తూ శవ రాజకీయాలతో కాలం గడుపుకోవాలని చెప్పినటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు ఒకటి మాత్రం హెచ్చరిస్తున్నాం. మీరు పెంచి పోషించినటువంటి ఈ గంజాయి గంజాయి తాగేటువంటి ఇట్లాంటి ఎదవలే ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజు నుంచే దీని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ విధంగానే ప్రభుత్వం పనిచేస్తానే ఉంది. అధికారులందరూ కూడా అదే విధంగా పనిచేస్తానే ఉన్నారు. ఎక్కడైనా సరే గంజాయి మాట అనేది వినపడితేనే కూకటి వేళ్లతో సహా పెకలించేటువంటి పరిస్థితులు చేస్తూ ఈ విధంగా ఉంటే మళ్ళీ ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఈరోజు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అదేదన్నా మీరు ఏదైనా ప్రెస్ మీట్ ఇట్లాంటివి పెట్టదలుచుకుంటే పోయి మీ మీ కాన్స్టిట్యున్సీలో అక్కడ ఎక్కడన్నా పెట్టుకోండి. ఆ సర్వేపల్లిలో ఆ సోమిరెడ్డి గారు ఏదైనా పక్కన గమ్ముకుంటున్నారేమో ఏమో, మేమైతే అట్లాంటివి ఏదైనా కానీ చేస్తే మీరు మీ మా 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 నాయకులు చేసేటువంటి తర్వాత కార్యక్రమాలకి ఇబ్బంది పడతారని చెప్పి తెలియజేస్తున్నాం. దయచేసి శవరాజకీయాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో మా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం, మా నియోజక మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఆ మద్దతుగా అండగా ఉంటారని చెప్పని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటన ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా గమనించడం జరిగింది. ఇది ఈ టైంలో మనం రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. ఆ కుటుంబానికి మనం అందరం కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనం ఎంత భరోసాగా ఉండాలో అంత భరోసాగా నిలబడాలా. అదేవిధంగా మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు చెన్నైకి ఫోన్ చేసి అక్కడ వాతావరణం కానీ వాళ్ళకి సంబంధించిన బాగోగులు కానీ పలకరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ కుటుంబానికి ఈబీఆర్ ఫౌండేషన్ ద్వారా కానీ మా ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఆ కుటుంబాన్ని ఎంత విధంగా ఆదుకోవాలో మేమందరం కూడా ఆ కుటుంబానికి సపోర్ట్ ఉంటాము. ఇంకొకటి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలవని విషయం అంటూ ఏం లేదు. గంజాయి గంజాయి అంటున్నారు. గంజాయిని అణిసివేసే ధోరణిలో ఈ కూటమి ప్రభుత్వం ముందున్న సంగతి మీ అందరూ మీడియా మిత్రులకు తెలుసు. అదేవిధంగా మన కోవూరు బజార్ నడి బజార్లోనే ఈ గంజాయి బ్యాచ్ని నడిపించిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాంటి సిచ్యువేషన్లు జరిగినా, ఏ ఆడబిడ్డకి అన్యాయం జరిగినా కూడా చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంది. అలాంటి పరిస్థితులు ఆడబిడ్డకి అన్యాయం జరిగితే మొట్టమొదట మేము నిలబడి వాళ్ళు ఎంత వాళ్ళైనా సరే చట్టం ప్రకారం శిక్షించేదానికి మా గవర్నమెంట్ తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున మేమందరం కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా ఆ బిడ్డకి ఎంతవరకు మేము మేలు చేయాలో చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇది రాజకీయంగా ఉపయోగించబాకండి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఆ కుటుంబానికి మనం ఏం చేయగలగాలో ఖచ్చితంగా ప్రయత్నించండి. శవ రాజకీయాలు అనేది అది అది ఎవరు చేసినా కూడా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ పద్ధతిని ప్రతి ఒక్కరు మార్చుకొని ఆ బిడ్డకి మనం అందరం కలిసి ఆ కుటుంబానికి ఏ భరోసా ఇవ్వాలో ఇస్తామని చెప్పి మీ సభాముఖంగా ఆశిస్తున్నాం.
అది.
ఎవరైనా విపత్కర పరిస్థితుల్లో మరణిస్తే ఆ కుటుంబానికి అది రాజకీయంగా కావచ్చు, పెద్దరికంగా కావచ్చు, ఒక సానుభూతి తెలపడం అనేది సహజం. అది నైతిక బాధ్యత.
ఒక పాప కొన్ని దుశ్చర్యల వల్ల మరణిస్తే ఆ పాప దగ్గరికి వచ్చి ఆ కుటుంబానికి సానుభూతి తెలపాలా, మీకు చేతైతే ఆ కుటుంబానికి అండగా నిలవాలా, ఆ కుటుంబానికి సహాయం చెయ్యాలే కానీ శవాన్ని పక్కన పెట్టుకొని చప్పట్లు కొట్టే ఈ యొక్క రాజకీయ నాయకులు ఏమనుకోవాలో అర్థం కావడం లేదు. శవం దగ్గర మాట్లాడి ఈ జిల్లా అధ్యక్షుడిగా చేశాడు, మాజీ మంత్రిగా చేశాడు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. శవం దగ్గర కూర్చొని ఓ ప్రెస్ మీట్లో పెట్టుకుంటా ఏయేయో ప్రభుత్వం మీద నిందలేసి మాట్లాడి చప్పట్లు కొట్టుకుని ఇంతకన్నా దౌర్భాగ్యం, దరిద్రం ఎక్కడైనా ఉందా? ఒక్కసారి మీడియా మిత్రులు మీరు కూడా ఆలోచించాలా? ఇటువంటి రాజకీయ నాయకుల యొక్క మీడియాలు కూడా మీరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఏడన్నా ఒక శవం దగ్గర పోయినప్పుడు ఆ కుటుంబానికి సానుభూతి తెలిపి ఆ కుటుంబానికి సహాయం చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. కానీ ఇది మంచి సంస్కృతి కాదు, మంచి సంప్రదాయం కాదు. శవం కాడ చప్పట్లు కొట్టుకునే వాళ్ళని శవం కాడ చిల్లరెక్కునే వాళ్ళే ఒకటే అయిపోతారు. అది సంగతి.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ గంజాయి బ్యాచ్ వల్ల మన మైనార్టీకి సంబంధించిన పాప వాళ్ళకి వాళ్ళు చేస్తున్న చేష్టల వల్ల మనం మా పాప అంతా అసూలు బాసింది. ఇది మా ఆ పాపను చూస్తుంటే మాట్లాడడానికి కూడా ఏం మాట్లాడలేదు. మేము ఈ సంఘటన జరిగినప్పటి నుంచి వాళ్ళ తాతతో కానీ వాళ్ళ తండ్రితో కానీ మేము ఫాలోఅప్లో ఉన్నాం. మేము మైనార్టీలంతా, మత పెద్దలు కానీ మేము కానీ అందరం వాళ్ళని పరామర్శించడం, ఇక్కడ రావడం, హాస్పిటల్కి ఆడ తిరగడం, నిన్నటి నుంచి నిన్న నైట్ నుంచి మేము ఈ ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చేస్తూ మా ఎమ్మెల్యే గారు వారికి ఎటువంటి సహాయం అందించండి మా నాయకుల ద్వారా మాకు తెలియజేస్తే మేము ఈ ఇక్కడే ఉండి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడు ఏదో ఉద్ధరించేసేటట్టు వచ్చి శవ రాజకీయాలు చేసే విధంగా వచ్చేసి ఏదో మాట్లాడి ఏదో చేసినట్టు వీళ్ళు ఏం ఉద్ధరించారో వాళ్ళు ఉనికి కాపాడుకోవడం కోసం చేస్తున్నటువంటి విధానం తప్ప మనకేం కనిపించలేదు. కానీ గంజాయి బ్యాచ్ని మా మేడం ఈ కూటమి ప్రభుత్వం ఉక్కు పాదం ఉక్కు పాదంతో తొక్కేస్తారు. ఇలాంటి వాటి మీద ఏం ఎవరికి కూడా కొద్దిగా కూడా అవకాశం ఇచ్చే అవకాశం లేదు. ఎవరిని వదిలిపెట్టరు. ఈ నియోజకవర్గంలో మా మేడం గారు వివాద రహిత శాంతియుత అనేటటువంటి ఒక ఎజెండాతో ముందుకెళ్తున్నారు. వాళ్ళది వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పినట్టు చేసే వ్యక్తి కాదు. ఆమె అనుకునింది ఉక్కు పాదంతో అణిచివేస్తుంది. సొంత పార్టీ వాళ్ళని కూడా చూడదామి. తప్పు చేస్తే ఎవడైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు ఆ కుటుంబానికి మేడము అన్ని విధాలుగా సహాయ సహకారాలుగా మేమందరం ఉంటాము. మేడం అన్ని సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ దే దేవుడు మనం శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ.